జ్ఞానము అన్నారు. ఇప్పుడు నేను మీకు తెలిసాను అనుకోండి, అదే జ్ఞానం అంటే. నేను తెలియటం అంటే నా మనసు ఎటువంటిది, నేను ఎంత ఎత్తున్నాను, ఇవి నేనేం ఆలోచిస్తున్నాను, అదే కాదు జ్ఞానం. అసలు నేను మీకు ఎరుకలోకి రావటమే జ్ఞానం అంటే. ఒక విషయం గురించి మనసుకి ఎరుకలోకి వస్తే దానికి జ్ఞానం అని పేరు. ఆలోచన అనగానేమి? Question mark. ఆలోచన అంటే ఏంటి? ఇది నేను చాలాసార్లు చెప్పా. ఆలోచన అంటే మనం ఏమనుకుంటామంటే, మనకి మన దృష్టిలో ఆలోచన అంటే ఇప్పుడు మనకి ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయనుకోండి, ఎట్ట తీరుతాయి అన్నది ఆలోచన, దానికి ఏం చేస్తే బాగుండన్నది ఆలోచన కదా. ఏదో చేయటం పేరు ఆలోచన, ఏం చేశారన్న దాని పేరు ఆలోచన. ఇవన్నీ ఆలోచనలని మనకి తెలిసింది. అంటే వారు ఏం చెబుతున్నారంటే ఆలోచన అంటే గ్రహించబడునది. అసలు ఆలోచన ఇది గుర్తుపెట్టుకోండమ్మా, మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ప్రతి ముందు అభ్యాసం, ముందు బోధ, తర్వాత వాటికి ఉపయోగపడుతుంది.